అసలు దేవుడు మొట్టమొదట కట్టుకున్న ఇల్లు ఏదనంటే మీరు వెంటనే చెప్పాలి, మనమనే చెప్పాలి. నేను ఆ ఇంటిలో నివసిస్తానన్నాడు ఆయన, మనము అనే ఇంటిలో. అందుకే ఆ మోషే గారి గురించి కూడా మాట్లాడుతూ, మోషే సాత్వికుడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. తన కుమారుని గురించి మాట్లాడుతూ, నా కుమారుడైతే ఇంటి మీద నమ్మకమైన వాడు. మనల్ని ఒక ఇల్లుగా మొట్టమొదట కట్టుకున్నది ఎవరో? ఆ దేవుడండి. ఒక ఇంటి ఇల్లుగా కట్టుకున్నాడు మనం. అలా కట్టుకున్నటువంటి ఆయన స్వాస్యముగా మనల్ని పిలుచుకున్నాడు. స్వాస్యం అండి. ఏమండి, ఈ ఆకారం ఉంది, దీన్ని చాలా సులువుగా చూడకూడదండి. అలాగని దీన్ని ఊరికనే పాడు చేసుకోకూడదు. ఇది ఎవరి స్వహస్తాలతో చేసిన నిర్మాణం? ఇది దేవుని స్వహస్తాలతో ఆ చేసిన నిర్మాణం. నీ తల్లి గర్భంలో ఉండగానే నీ కనులు నన్ను చూచెను అంటే లోపల జరుగుతున్నప్పుడు నిర్మాణంలో ఎవరు చూశారట? దేవుడు చూశాడు. అంటే ఆయన స్వహస్తాలతో చేసిన గొప్ప నిర్మాణం ఇది. ప్రపంచంలో ఈ నిర్మాణానికి ఏ చరిత్రకెక్కిన నిర్మాణమైనా సరే, ప్రపంచంలో కనబడుతున్న ఏ వింతలైనా సరే ఈ నిర్మాణానికి సాటేమీ కాదు. ఎందుకంటే మీకు అర్థం కావాలి, ఆ నిర్మాణం చేసింది కూడా ఈ నిర్మాణమే కాదా? తాజ్మహల్ని కట్టింది ఎవరో? ఈ నిర్మాణమా లేకపోతే ఇంకొకరు ఎవరైనా కట్టారా? పక్షులు కట్టాయా? కాదు కదా. తాజ్మహల్ కట్టింది ఎవరో? మనుషుడు. అంటే మనిషి కట్టిన నిర్మాణానికి విలువిస్తున్నాడు. ఈ నిర్మాణం గొప్పదా, ఆ నిర్మాణం గొప్పదా? ఈ నిర్మాణం లేకపోతే ఆ నిర్మాణం అవుతుందా? ఈఫిల్ టవర్ అంటారు, ఏమండి చైనా వాల్స్ అంటారు. ఇలా ఉన్నటువంటి ఏడు వింతల్లో ఏది చూసినా ఆ వింతలు గొప్ప అంటారు తప్ప కానీ ఈ వింత కన్నా ఆ వింత ఏది గొప్పది కాదండి. ఈ నిర్మాణం గొప్పదని మనిషి గుర్తుపెట్టుకోవట్లేదు. ఈ నిర్మాణంలో ఉన్నటువంటి భాగం గొప్పదని మనిషి గుర్తుపెట్టుకోవట్లేదు. ఇంత గొప్ప స్వాస్యం అండి ఇది, చాలా గొప్పది ఈ ఆకారం. ఈ ఆకారాన్ని ఎప్పుడు మనం నిందించుకోకూడదు, ఈ ఆకారాన్ని ఎప్పుడు మనం తృణీకరించకూడదు, ఈ ఈ ఆకారాన్ని ఎప్పుడు మనం ద్వేషించుకోకూడదు. నాదేం బ్రతుకు అనే మాట మనం ఎప్పుడు కూడా అనుకోకూడదండి. ఎందుకనంటే నువ్వు చేసుకున్నావా ఏంటి? నీ చేతులతో నువ్వు చేసావా? ఏం చేయలేదు కదా. ఇది బయటికి రావాలనంటే తొమ్మిది నెలల జాగ్రత్తగా ఒక గర్భం, ఒక గర్భాన్ని ఏర్పాటు చేసుకుని ఆ గర్భంలో ఆయన సేఫ్టీగా తొమ్మిది నెలలు ఎంత జాగ్రత్తగా కాపాడాడండి. బయటకు వచ్చేంత వరకు కూడా, మన చేతుల్లో పెట్టేంత వరకు కూడా ఆయన ఎంత గొప్పగా దాన్ని కాపాడాడండి. నిజంగా ఆశ్చర్యం కాదండి. అంటే ఒక నిర్మాణం చేసుకుని బయటకు వచ్చే సమయానికి కదలికలలో కానివ్వండి, చూసే విషయంలో కానివ్వండి, వినే వినికిడిలో కానివ్వండి, ఇవన్నీ పొందుకున్నప్పుడే అది దాన్ని బయటికి దేవుడు తీసుకొస్తూ ఉన్నాడు. ఏమంటే ఎంత పెద్ద నిర్మాణం దేవుడు చేస్తున్నాడు, ఎంత పెద్ద స్వాస్యాన్ని దేవుడిస్తున్నాడు, దీనిలో ఒక పవర్ కలిగినటువంటి ఆత్మను దేవుడు పెడుతున్నాడు కదా. ఇంత గొప్ప జీవితాలను దేవుడు ఇచ్చినప్పుడు ఇది పనికిమాలిన జీవితం కాదండి. అర్థమైందా? పనికిరాని జీవితము కాదండి. ఎందుకనంటే దేవుడు ఆ భక్తుడు అంటున్నాడు, నీవే నా భాగము. చూసారా?